నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. 10వ తరగతి టాపర్స్కు నగదు ప్రోత్సాహక బహుమతులు. 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో 2023-24 సంవత్సరానికి సంబంధించి ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాల చెందిన ముగ్గురు టాపర్స్ విద్యార్థులకు స్థానిక ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం నగదు ప్రోత్సాహక బహుమతులను అందించారు. శుక్రవారం పాఠశాలలో జరిగిన కార్యక్రమంలో ఈ నగదు ప్రోత్సాహక బహుమతులను పంపిణీ చేశారు. ఇందులో భాగంగా పూర్వ విద్యార్థుల సంఘం దాతలైన శ్రీ జక్కుల చొక్కలింగం 10లో ప్రథమ స్థానంలో నిలిచిన గణేష్కు 10,000 రూపాయలు నగదు బహుమతిని అందజేయగా, మరో దాత శ్రీ రమేష్ రాజు ద్వితీయ స్థానంలో నిలిచిన విద్యార్థి శిరీషకు 6,000 రూపాయలు అందించారు. అలాగే తృతీయ స్థానంలో నిలిచిన విద్యార్థి దీపికకు దాత ప్రవీణ్ కుమార్ 4,000 రూపాయల నగదు అందించారు. ఈ నగదు బహుమతిని ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం చేతుల మీదుగా టాపర్స్కు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారి రవి, MEO 2 Usha, పాఠశాల యాజమాన్య committee chairperson Nandini, vice chairman Bose Babu, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు Bharathi, Sri City assistant PRO Ravi, association joint secretary Mohan Babu, secretary Pandurangaiah, పాఠశాల ఉపాధ్యాయులు వెంకటేశ్వర్లు, మనోహర్, సురేఖ, కృష్ణయ్య, మండల టీడీపీ అధ్యక్షులు ప్రవీణ్ కుమార్ రెడ్డి, రోశయ్య, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
పెద్దలు, స్టేజ్ ముందు ఉన్న వాళ్ళు పెద్దలందరినీ కూడా వేదికపైకి
హాజరు కావాలి సార్ అంటే అట్లాగే వస్తానమ్మా అన్నారు. సో మా ఆహ్వానాన్ని మన్నించి మా పాఠశాలకు వచ్చిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా, 2023-24 సంవత్సరము 10వ తరగతి ఫలితాల్లో మొదటి, ద్వితీయ, తృతీయ స్థానాల్లో పొందిన విద్యార్థులకు సత్యవేడు గ్రూప్ ఓల్డ్ స్టూడెంట్ అసోసియేషన్ వారు 10,000 మొదటి బహుమతి, 6,000 రెండవ బహుమతి, 4,000 మూడవ బహుమతిని అందజేస్తున్నారు. 10,000 శ్రీ జక్కుల చొక్కలింగం గారు అందజేస్తున్నారు. 6,000 ఎస్ రమేష్ రాజు గారు అందజేస్తున్నారు. 4,000 ఎం ప్రవీణ్ కుమార్ గారు అందజేస్తున్నారు. మా పాఠశాల తరఫున వీరి ముగ్గురికి కూడా ప్రత్యేకంగా అభినందనలు మరియు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ మా పాఠశాలలో చేయాలని వారిని కోరుకుంటున్నాము. అదే రాత్రి ఆ గ్రూప్ తరఫున, అసోసియేషన్ తరఫున మా పాఠశాలకు సైకిల్ షెడ్ కట్టించవలసిందిగా ఈ సభాముఖంగా కోరుతున్నాను. సో వాళ్ళందరికీ కూడా ఒకసారి ఆ గ్రూప్లో డిస్కస్.
సూపర్. విద్యార్థులు ఎప్పుడు వచ్చినా సార్ గారు ఎప్పుడు పనిచేస్తూనే ఉంటారు. 10,000 రూపాయలు మొహమ్మద్ సార్ మూడో పొజిషన్. అదేవిధంగా శిరీష ముంబై రెండో బహుమతి 6,000 రూపాయలు.
స్టూడెంట్ ఎక్కడ?
6,000.
స్టూడెంట్ లేదు.
స్టూడెంట్ లేదు సార్, స్టూడెంట్ లేరు. అదేవిధంగా మూడో బహుమతి నేను చెప్తాను.
ఇంక చూడన్నా.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు ఇంకా ఫస్ట్ ఇయర్ సార్.
ఈరోజు ఆకుకూర పప్పు ఒక గుడ్డు సార్.